Hi friends, welcome to my channel R J Creation Traveller. ఈరోజు మనము అమ్మనబోలు గ్రామంలోని బ్రిడ్జ్ దగ్గర ఉన్నాము. హైదరాబాద్ నుంచి అయితే మూసీని అయితే బాగా కొట్టుకొస్తుంది, చూస్తున్నారు కదా. ఇగో ఇది మూసీ నది అనమాట. ఇక్కడ చాలా అద్భుతంగా ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే మస్తు ఫ్లో ఉన్నది. చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి,
ఇక్కడ
వెనక వచ్చేసి కొండ, వచ్చేసి మన కారు, వచ్చేసి కుందన్, ఇదనమాట. ఏ పట్టుకోని చూస్తుంటే మాత్రం ఇది మొత్తం మూసీ నది హైదరాబాద్ నుంచి ఇక్కడ ఫ్లో ఇదే ఉన్నట్టుంది హైదరాబాద్లో కూడా. రాత్రి చాలా బీభత్సంగా వర్షం అయితే పడింది. ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే పాత బ్రిడ్జ్ అయితే కూలిపోయింది కాబట్టి కొత్త బ్రిడ్జ్ అయితే కట్టిలో. ఇది వచ్చేసి గంగమ్మ గుడియా, కొండ పక్కన గంగమ్మ గుడి. అప్పుడప్పుడు ఇక్కడ పండుగ కూడా చేసుకుంటారు. అది వచ్చి వాటరు. అక్కడ పంటలు ఉన్నాయా, మునిగిపోయినాయా? ఉన్నాయా? సో ఇదొక అమ్మనబోలు గురించి పొడిచేడు వెయ్యి రోడ్డుకి ఒక బ్రిడ్జ్ ఉందన్నమాట. ఈ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి వాటర్ అయితే పోవడం జరుగుతుంది. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు మొత్తం చాలా వేగవంతంగా వాటర్ అయితే వస్తున్నాయి. ఇంతకుముందుకైతే లాక్డౌన్లో అప్పటికి మనము కేసీఆర్ పాలనలో ఇది బ్రిడ్జ్ అయితే మునిగిపోయింది. ఇప్పుడైతే కిందకి వెళ్ళి పోతున్నాయి. ఏ కారు వస్తుంది అక్కడ, పడితే ఏం లేదు ఇక్కడ, మనిషి దొరకడు కూడా దొరకడు. ఎందుకంటే సహాయం చేసే వ్యక్తులు కూడా ఇక్కడ లేరనమాట. చూస్తున్నారు కదా, ఇంత అద్భుతమైన జలపాతంలో ఎవరు పడితే దొరకరు. ఇది వచ్చేసి కింద బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ కూలిపోతే మళ్ళీ కొత్త బ్రిడ్జ్ కట్టడం జరిగింది. మేము ఉన్నది కొత్త బ్రిడ్జ్.
ఏం కత్తి ఆయన చూడు సెల్ఫీ అయితే దిగుతుంది.
వా సూపర్ ఉన్నది వాతావరణం అయితే.
పండు ఇక్కడ నిలబడు నానా.